అమరావతి రాజధానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే రాజధాని మీద ఒక రకంగా ఒక ఫుల్ హోప్స్ అయితే పెట్టుకుంది తెలుగుదేశం పార్టీ. రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావడానికి అమరావతి రాజధానిలో చేసిన డెవలప్మెంటే ఒక కీలకం అయ్యే అవకాశం ఉంది అనేది. కానీ అలాంటి రాజధాని విషయంలో, అలాంటి డెవలప్మెంట్ విషయంలో ఒక ప్రతిపక్ష నేతగా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి తన స్టాండ్ ఏంటి అనేది చెప్పాలి. ఇక్కడ చాలా అవసరం, చాలా కీలకం కూడా. అయితే తన స్టాండ్ ఏంటి అనే చెప్పే విషయంలో ఒక క్లారిటీ లేదా, క్లారిటీ లేకుండా వ్యవహరిస్తున్నారా అనేది కూడా ఇక్కడ కీలకమైన చర్చ. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రాజధానికి సంబంధించి. ఒకప్పుడు ముప్పై వేల ఎకరాలు కావాలి అని చెప్పిన ఈయనే ఇప్పుడు తాజాగా ఆయన చెప్పింది ఏంటి అంటే, రా రాజధాని కోసం అంతెందుకు, అది కూడా అక్కడెందుకు, విజయవాడ దగ్గర లేదంటే విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని ఏర్పాటు చేస్తే అయిపోతుంది కదా అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటి నేపథ్యంలోనే అమరావతి రాజధాని పరిధిలో వేల ఎకరాల భూములు ఇచ్చి రైతులు కూడా వైసీపీ వైఖరి మీద తీవ్రంగా ఆలోచించే పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా అన్నేసి వేల కోట్లు అప్పులు చేయడం ఎందుకు అంటూ విజయవాడ గుంటూరు మధ్యలో ఐదు వందల ఎకరాల భూమిని చూసుకొని రాజధాని కట్టాల్సింది కదా, ఏదో కడితే అయిపోయేది. నిజంగా రాజధాని విషయంలో వైసీపీ ఒక రకంగా తేలికగా చేసి వ్యాఖ్యలు చేసిందా అనేది ఇక్కడ అందరూ భావిస్తున్న పరిస్థితి. కాకపోతే అమరావతి రాజధాని కోసం రైతుల నుంచి వేల ఎకరాల భూములు తీసుకున్నప్పుడే ఈ మాటలు చెబితే బాగుండేది అనేది. కానీ భూసేకరణ జరిగి దశాబ్దమైంది. మధ్యలో వైసీపీ ప్రభుత్వం అమరావతిని అలా ఉంచేసింది, ఏమీ చేయలేదు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదో విధంగా దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్న టైంలో వైసీపీ ఒక బాధ్యతాయుతమైన విపక్షంగా ఆ కామెంట్స్ చేసి ఉండకూడదు అనేది అయితే కొంతమంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఐదేళ్ల పాటు సీఎంగా పనిచేసిన Jagan ఏపీ అభివృద్ధికి సూచనలు చేస్తే బాగుంటుంది, కానీ ఏదో ఒకటి కట్టేయండి అంతే చాలు అన్నట్టుగా Jagan చేసిన వ్యాఖ్యల మీదే చర్చ నడుస్తుంది. అభివృద్ధి కోసం అప్పులు చేస్తే తప్పేంటి అన్నది కూడా అంతా ప్రశ్నిస్తున్నారు. ఆ సొమ్ము ఎలాగా రీబ్యాక్ అవుతుందని కూడా ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానిని ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు అన్నట్టుగానే ఆయన మాటలు ఉన్నాయా? రేపొద్దున మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మూడు రాజధానుల కాన్సెప్టో లేదంటే విశాఖ రాజధాని కాన్సెప్టో తెర మీద తీసుకొస్తారా అన్నట్టుగానే ఆయన వ్యాఖ్యల వెనక ఆంతర్యమా అంతరార్థం అనేది ఇక్కడ చర్చ.